Hi friends, welcome back to my channel. మిత్రులారా, దూర విద్యా విధానంలో లేదా ఓపెన్ డిగ్రీ విధానంలో అడ్మిషన్ తీసుకునే వారు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఏ కోర్సుల్లో పడితే ఆ కోర్సుల్లో అడ్మిషన్స్ తీసుకోవద్దు. ఎందుకంటే దూర విద్య విధానంలో కానీ ఓపెన్ డిగ్రీ విధానంలో కానీ కొన్ని డిగ్రీలకు మాత్రమే పర్మిషన్ ఉంది, అన్ని డిగ్రీలకి పర్మిషన్స్ అయితే లేవు. కాబట్టి ఎవరైనా మీకు మాయ మాటలు చెప్పి పలానా కోర్సుల్లో మీకు డిగ్రీ ఇప్పిస్తాము, పలానా యూనివర్సిటీలో మీకు డిగ్రీ ఇప్పిస్తామంటే ఎవరిని నమ్మొద్దు. దీనికి సంబంధించి యూజీసీ తమ వెబ్సైట్లో ప్రతి సంవత్సరం తమ డీటెయిల్స్ని అప్డేట్ చేస్తూ ఉంటుంది. కాబట్టి ఎవరైనా ఏదైనా ఒక యూనివర్సిటీలో ఏదైనా ఒక కోర్సులో అడ్మిషన్స్ తీసుకునే ముందు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మిత్రులారా, ఈ దూర విద్య విధానం అనేది చాలా మందికి దేవుడిచ్చిన వరం లాంటిది. కాకపోతే అడ్మిషన్స్ తీసుకునే ముందు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మధ్యవర్తులని ఎవరిని నమ్మకండి. ఇప్పుడు ఈ వీడియోలో దూర విద్య విధానంలో ఏ కోర్సులకైతే పర్మిషన్స్ లేవో ఆ కోర్సుల గురించి డిస్కస్ చేద్దాం. మిత్రులారా, ఇది యూజీసీ రిలీజ్ చేసిన public notice. Precautions to be taken by the students before enrolling in programs offered under open and distance learning or online learning mode. ఇది చాలా క్లియర్గా ఇచ్చారు. ఇది లేటెస్ట్గా రిలీజ్ చేసిన పబ్లిక్ నోటీస్ 2024 మార్చి 19న. ఈ నోటీస్ ప్రకారం చూసినట్టయితే ఇక్కడ ఫిఫ్త్ పాయింట్ అబ్జర్వ్ చేయండి. Caution against admissions in prohibited programs. The programs in the following disciplines including their aligned domains are prohibited to be offered under ODL and online mode. Distance education విధానంలో ఈ కోర్సులకి పర్మిషన్స్ లేదని చాలా క్లియర్గా మెన్షన్ చేసింది. ఆ కోర్సులు మనం పరిశీలించినట్లయితే engineering, medical, physiotherapy, occupational therapy and other paramedical disciplines, pharmacy, nursing, dental, architecture, law, agriculture, horticulture, hotel management, catering technology, aircraft maintenance, visual arts and sports, aviation, and finally any other programs not permitted to be offered through open and distance learning or online mode by any concerned or regulatory or council. Accordingly, yoga and tourism and hospitality management programs at UG and PG level are not permitted in online mode. So ఈ కోర్సులన్నిటికీ పర్మిషన్ లేదని చాలా క్లియర్గా తమ నోటీస్లో పేర్కొంది. Apart from above, MPhil and PhD programs in all disciplines through open and distance learning and online mode are also prohibited. So MPhil and PhD programs కూడా డిస్టెన్స్ లేదా లెర్నింగ్ మోడ్లో అన్ని డిసిప్లైన్లో వీటికి కూడా పర్మిషన్స్ లేదని చాలా క్లియర్గా మెన్షన్ చేసింది. కాబట్టి మిత్రులారా, ఎవరైతే మీరు దూర విద్య విధానంలో ఏదైనా కోర్సులో జాయిన్ అవ్వాలనుకుంటారో ఇప్పుడు పేర్కొన్న కోర్సులో ఎవరైనా అడ్మిషన్స్ ఇప్పిస్తామంటే మీరు వాళ్ళని నమ్మొద్దు.
అటువంటి వారితో తస్మాత్ జాగ్రత్త. మిత్రులారా, ఈ వీడియో మీకు బెనిఫిట్ అయ్యిందని భావిస్తే వెంటనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. ఎందుకంటే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఇలాంటి కోర్సుల్లో అడ్మిషన్ తీసుకునే ప్రమాదం ఉంది కాబట్టి వాళ్ళందరికీ మీరు కూడా ఈ వీడియో సెండ్ చేసి అవేర్నెస్ అనేది క్రియేట్ చేయండి. మిత్రులారా, మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలం. Thanks for watching.